ఇల్లందు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకట్ గౌడ్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. మడత వెంకట్ గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి ఆలయంలోని అయ్యప్ప స్వాములకు దండు సారయ్య ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా జంగంలోని వర్ధన్ అనాథాశ్రమంలో అనాథ పిల్లలు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లందు పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులలో వారి అభిమానులు కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా హైదరాబాద్లోని ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ ఆఫీసులో కోరం కనకయ్య, కోరం లక్ష్మి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బాస శ్రీనివాస్, దండు సారయ్య, మునాఫ్, భరత్, సిహెచ్ రమేష్, మామిడి శివ, రాజేష్, బండి సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడాలి, ఇటు ఇటు చూడాలి. ఓకే.
వెంకటగౌడ నాయకత్వం, జై మడత.
సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై.
నా తరపు నుంచి ఇల్లెందు బిగ్ బాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇల్లెందు పట్టణ ప్రజల తరపు నుంచి కూడా హ్యాపీ బర్త్డే అన్నగారు.
పెద్దలు, గౌరవనీయులు, మన ఇల్లందు పట్టణ అభివృద్ధి దాత, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎక్తా హౌస్ కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో బీద వాళ్లకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటగౌడ గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు ఎక్తా సభ్యులందరి సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాము. వారు ఇలాగనే ప్రజా జీవితంలో ప్రజాసేవ చేస్తూ ప్రజల ప్రజల యొక్క బాధలు సాధకాలు తీర్చే ప్రజానాయకుడు ఆయన. ఆయన మున్ముందు ఇంకా మంచి మంచి పదవులు అలంకరించి ఇల్లెందు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను.
మడత వెంకటన్నకి రాబోయే రోజుల్లో రాజకీయంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఆ దేవుడు పూర్తి సహాయ సహకారాలు, ఆశీర్వచనాలు ఉండాలని పట్టణ ప్రజలందరూ కూడా ఏక కంఠంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. అన్న మరెన్నో బర్త్డేలు ఇలా ఘనంగా వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో వెంకటన్న పేద ప్రజలకు గణనీయమైన సేవలు అందించేటువంటి అవకాశ భాగ్యం ఆ అయ్యప్ప స్వామి కల్పించాలని కోరుకుంటున్నాము. జై.
ఇల్లందు మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏక్తా హౌస్ టీం సభ్యుల నుంచి, మా ఇరవై నాలుగో వార్డు ప్రజల తరపు నుంచి కూడా వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అభివృద్ధి ప్రదాత, నూట ఇరవై కోట్ల నిధులను ఇల్లెందు మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధి పరిచినటువంటి యోధుడు. కష్టాల్లో ప్రజలున్నారని తెలిసిన మరుక్షణం కష్టం అంటే నేనున్నా, మీరు ఎటువంటి బాధలు పడాల్సిన అవసరం లేదు, కష్టం మీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ నేనున్నా అనే విధంగా ముందుకు తీసుకొని పోతూ కష్టాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి యోధుడు మడతా వెంకటగౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు నిండు నూరేళ్లు ఇదే విధంగా జీవించి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడి ఇల్లెందు అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మడతా, జై జై.